హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూడండి, మట్టి గణపతిని ఎలా తయారు చేస్తున్నారో వాళ్ళు. మంచిగా అది చెక్కతోటి అచ్చు తీసి, అచ్చులో రేగడి మట్టి, పుట్టమన్ను ఏదైనా ఏం లేదండి, దాంతో తయారు చేస్తాండు. చాలా చాలా బాగుంది. వినాయకులు కూడా చాలా అందంగా వచ్చిర్రు. ఇళ్ళల్లో పెట్టుకోవడానికి చిన్న వినాయకులు ఉంటారు కదండి, అట్లా తయారు చేస్తారు. మనం చిన్న వినాయకులను కూడా కొనుక్కొచ్చుకుంటున్నాం కదా, అట్లా లేకుండా ఇట్లా తయారు చేసుకొని పెట్టుకుంటే వాతావరణ కాలుష్యాన్ని కొంచెమన్నా మనం తగ్గించిన వాళ్ళం అవుతాం. అందరు ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా చేస్తాడో, చాలా చాలా బాగుంది అట్లా చేయడం. మళ్ళా ఆయనను కూడా, మూషికాసురుని కూడా, మూషికం ఎలుకను కూడా తయారు చేస్తారు అట్లనే. ఇట్లా రేగడి మట్టి మస్తు పిసికి గట్టి కొట్టి చూడండి ఎట్లున్నాయి వినాయకులు. అందరు కూడా అట్లా తయారు చేయండి. ఇది చూడండి, ఇంకా బుజ్జి వినాయకుడు ముద్దు ముద్దుగా ఉన్నారు కదా మట్టి వినాయకులు. పెయింట్ కూడా వేయరండి, ఇట్లనే పెట్టుకుంటారు ఇళ్ళల్లో. చాలా బాగుంటుంది. అందరు కూడా ట్రై చేయండి. కాలుష్యాన్ని కొంచెం తగ్గించండి. ఇదైతే నా మనవి అండి. మీరందరూ వేరేగా అనుకుంటే నేనేం చేయలేను. హాయ్.